హాయ్, ఈరోజు నేను శనగపప్పు పొడి చేశాను. దానికి కావాల్సింది ఒక గ్లాసు పచ్చి శనగపప్పు బాగా వేయించుకోవాలి. ఇట్లా ఎర్రగా వేయించుకోవాలి. దీంట్లోకి కొబ్బరి కూడా వేసుకోవాలి. కొబ్బరిని ఎర్రగా వేయించుకుంటే బాగుంటుంది టేస్ట్. శనగపప్పు పొడి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఎర్రగా వచ్చే వరకు వేయించుకుంటూనే ఉండాలి. హైలో పెట్టకూడదు, హైలో పెడితే మాడిపోతాయి. నేను పచ్చి కొబ్బరితో వేయిస్తున్నాను, ఎండు కొబ్బరితోనే చేసుకోవచ్చు. తర్వాత బాండి పెట్టుకొని అందులో ఒక గంట నూనె వేసుకొని మీ కారానికి సరిపడా ఎండుమిరపకాయలు కూడా వేయించుకోవాలి. అన్నీ లో ఫ్లేమ్లో వేయించుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఈ మూడు చల్లారాక మిక్సీ జార్లోకి కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇదండి శనగపప్పు పొడి. Please like, share and subscribe.